Doctor Anji Reddy super speciality hospital Narasaraopet నందు 13 మందికి కాక్లియర్ ఇంప్లాంట్ సర్జరీస్, అంటే 13 కాక్లియర్ ఇంప్లాంట్ సర్జరీస్ చేయటం జరిగింది. మన ఆంధ్రప్రదేశ్లోనే అదేగాక ఇతర రాష్ట్రాలతో పోలిసినా కూడా ఒకేసారి 13 సర్జరీస్ చేయటం అనేది ఫస్ట్ టైం జరుగుతూ ఉంది. అదేవిధంగా మనకి రకరకాల ఏరియాల నుంచి మన నరసరావుపేటకి మెడికల్ టూరిజం విధంగా మన రాష్ట్రంలో అన్ని నలుమూలల నుంచి మన ఈరోజు చూసుకుంటే గగన్దీప్ మరియు చక్రధర్ వీళ్ళిద్దరు కూడా ఆదోని నుంచి ఇక్కడికి రావటం జరిగింది. అదేవిధంగా గౌరీశంకర్ వీళ్ళు శ్రీకాకుళం నుంచి, ఆసిఫ్ మార్కాపురం ప్రకాశం జిల్లా నుంచి, అదేవిధంగా అభినవ్ అని చెప్పి తెనాలి నుంచి, తర్వాత మన గుంటూరు నుంచి జుబేర్, హర్ష, సంధ్య మరియు విజయవాడ నుంచి మమత, నాగమణికంఠ కూచినపూడి. సో వీరందరూ కూడా రకరకాల ప్రదేశాల నుంచి మన దగ్గర ఉన్నటువంటి పరికరాలు అయితేనేమి, మన డాక్టర్ రాజేష్ గారు సక్సెస్ఫుల్ సర్జన్గా ఇప్పుడు మనం మొదటగా ఒక సంవత్సరం క్రితం ఒక కేసుతో స్టార్ట్ చేసి ఈరోజు 50 కాక్లియర్ ఇంప్లాంట్స్ పూర్తి చేసుకొని ఎటువంటి కాంప్లికేషన్ లేకుండా 100% సక్సెస్తో ఈరోజు మనం డాక్టర్ అంజిరెడ్డి సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్లో ఈ యొక్క కాక్లియర్ ఇంప్లాంట్ ప్రోగ్రామ్ నడపడం జరుగుతూ ఉంది. అదేవిధంగా మనకి సీఎం సహాయ నిధి నుంచి కూడా మనకి ఫండ్స్ రావటం, మన ట్రస్ట్ తరపున కూడా ఈ పేషెంట్స్కి కొంత సహాయంగా మనం ముందుండి ముందు డబ్బు ఖర్చు పెట్టి వీళ్ళకి సర్జరీస్ చేయడం జరుగుతూ ఉంది. సో 100% సక్సెస్తో నిర్వహించినటువంటి మన cochlear implant surgeon doctor Rajesh గారికి, వారి బృందం మొత్తానికి కూడా మన అంజిరెడ్డి సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ తరపున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాం. అదేవిధంగా మనకి ఈరోజు మీ మీడియా మిత్రులు ఈ సోషల్ మీడియా ద్వారాగా ఈ మన పోస్టులు ఏవైతే వీళ్ళందరికీ చేరినాయో, ఎక్కువ శాతం మంది మన దగ్గరికి ఇక్కడ సర్జరీకి వచ్చిన వాళ్ళు ఈ సోషల్ మీడియాలో చూసి ఇక్కడ జరుగుతూ ఉంది, సక్సెస్ఫుల్గా ఇక్కడ చేస్తున్నారని చెప్పి తెలుసుకొని ఇక్కడికి రావటం జరిగింది. సో మీ అందరూ కూడా ఈ యొక్క మనం చేస్తున్నటువంటి సర్జరీస్ సక్సెస్ని మీ అందరూ కూడా ఈ సోషల్ మీడియా ద్వారాగా అందరికీ చేరవేసి తెలిసే విధంగా చేసినందుకు మీ ఒక్కరికి కూడా, మీ అందరికి కూడా ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈ ముందు ముందు ఈ కాక్లియర్ ఇంప్లాంట్ ప్రోగ్రామ్ని మరింతగా ముందుకు తీసుకెళ్లే విధంగా మన హాస్పిటల్లో ఈ కార్యక్రమాన్ని ముందుకి దిగ్విజయంగా తీసుకెళ్తామని చెప్పి ప్రతి ఒక్కరికి తెలియజేస్తా ఉన్నాం.
సో ఇప్పటికీ నా కెరియర్ జర్నీ ఆఫ్ ఈఎన్టీలో 50 సర్జరీస్ అనేవి చేయడం జరిగింది. ఇది నా 50th surgery అండి. నర్సరావుపేట లాంటి ప్లేస్లో ఇంత మైల్ స్టోన్ అచీవ్ చేయడం అనేది చాలా పెద్ద విషయం అండి. మనం మామూలుగా ఒక్క కాక్లియర్ ఇంప్లాంట్ చేయడానికి మనం ఎంతో కష్టపడాల్సి వస్తుంది. ఒక్కొక్క సర్జరీ వచ్చేసేసి సుమారు 6 గంటల నుంచి 8 గంటల వరకు తీసుకుంటుంది చాలా మందికి వచ్చేసేసి. అంటే రెండు సర్జరీలు చేయాలంటే దాదాపు 12 గంటలు అలా తీసుకున్న పెద్ద పెద్ద సర్జన్స్ కూడా చాలామంది ఉండటం.
జరుగుతుంది. కానీ మనము ఒకేసారి 13 సర్జరీలు చేయటం అనేది వాస్తవం మాట్లాడితే మన ఆంధ్ర తెలంగాణలో ఒక సర్జను అంటే ఒక సర్జన్గా చేసిన సర్జరీస్ అండి ఇవన్నీ. ఒక టీమ్ ఆఫ్ సర్జన్స్గా కూడా కాదు, ఒక సర్జను ఎన్ని సర్జరీస్ చేయటం అనేది మన ఆంధ్ర తెలంగాణలో మన అంజిరెడ్డి హాస్పిటల్లోనే ఇది జరగటం జరిగిందండి. నెక్స్ట్ యాక్చువల్లీ 2 రోజుల్లో ఇన్ని సర్జరీలు చేయాలంటే మేము 6 గంటలు 5 గంటలు పట్టే సర్జరీని కూడా 1 గంటలో చేయటం జరిగింది. అది ఇంకొక ఇది. అట్లా చేయలేకపోతే ఇన్ని సర్జరీలు చేయగలిగి ఉండేవాళ్ళం కాదు. మళ్ళీ మూడో పాయింట్, ఇంతమందికి ఒక్కళ్ళకి కూడా ఒక కాంప్లికేషన్ రాలేదండి. అదొక పెద్ద విశేషం. ఎందుకంటే ఇన్ని సర్జరీస్ చేసేటప్పుడు ఇప్పుడు 4 చేసినప్పుడు ఒకళ్ళకో ఇద్దరికో కాంప్లికేషన్స్ రావచ్చు, 10 చేసినప్పుడు ఒక ఇద్దరికో ముగ్గురికో కాంప్లికేషన్ రావచ్చు అని అనుకోవచ్చు. కానీ ఇక్కడ ఎక్కడ చూసినా కానీ మీకు ఒక్క కాంప్లికేషన్ వచ్చిన పిల్ల కానీ పిల్లాడు కానీ లేడు ఇక్కడ. సో అదొక పెద్ద విశేషం. ఇంకా మాట్లాడితే మెడిసిన్స్ ఇవన్నీ ఫ్రీ చేసుకుంటే దాదాపు 10 లక్షలు ఉన్న ఈ సర్జరీని గవర్నమెంట్ సగం భరిస్తే సగం హాస్పిటల్ ట్రస్ట్ భరిస్తుంది. హాస్పిటలే కానీ ట్రస్టే కానివ్వండి, ఇట్లా భరిస్తేనే మనం ఈ పిల్లల్ని ఇట్లా ఫ్రీగా మనం తీసుకురాగలుగుతున్నాం. ఇక్కడికి వచ్చిన ఏ పిల్లాడు బాగా డబ్బులుండి మన దగ్గర చేయించుకున్న పిల్లలు కాదు, అందరూ మధ్యతరగతి కంటే తక్కువ ఉన్న వాళ్ళు. వాళ్ళందరికీ మనము ఇంత సహాయం అందించడానికి ముఖ్య కారణమైన మన శ్రీనివాస్ రెడ్డి సార్కి ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరూ ధన్యవాదాలు తెలపాలండి. ఎందుకంటే సార్ లేకపోతే కనుక ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ ప్రోగ్రామ్ నడిచేది కాదు. సర్జన్ ఉండొచ్చు, ఇంకొకళ్ళు ఉండొచ్చు, ఇంకొకళ్ళు ఉండొచ్చు, బట్ హాస్పిటల్ మేనేజ్మెంట్ కనుక అవకాశం ఇవ్వకపోతే, ఎందుకంటే మిగతా వాటి మీద, మిగతా బిజినెస్లే కానివ్వండి, మిగతా వాటి మీదే కానివ్వండి, ఆయనకు వచ్చిన లాభాన్ని ఇటుపక్కకి డైవర్ట్ చేస్తా చారిటీ వైపుకి నడిపించడం అనేది చాలా పెద్ద విషయం అండి. సో దానికి శ్రీనివాస్ రెడ్డి సార్కి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నామండి.
వాళ్ళందరికీ, ముఖ్యంగా శ్రీనివాస్ రెడ్డి గారికి, హాస్పిటల్ యాజమాన్యం, తర్వాత ఈఎన్టీ సర్జన్ రాజేష్ వేపూరి గారు, తర్వాత పాత్రికేయులందరికీ కూడా నమస్కారం తెలుపుకుంటూ, ఈరోజు నేను మార్కాపురం నుండి వచ్చానండి. మార్కాపురం నుంచి నా కొడుకు పేరు ఆసిఫ్, సయ్యద్ ఆసిఫ్. మా బాబుకి 3 సంవత్సరాలప్పుడు మాటలు రావట్లేదు, నేను అప్పుడు కనుక్కున్నాను. కనుక్కొని తర్వాత ఎవరు కూడా సజెషన్స్ తెలియక హైదరాబాదు, ఢిల్లీ అన్ని నగరాలు కూడా తిరిగి చక్కగా సోషల్ మీడియా ద్వారా తెలుసుకుని ఇక్కడికి వచ్చాను. అక్కడ వెళ్ళిన తర్వాత కూడా గుంటూరులో కానీ విజయవాడలో కానీ ఎక్కడ కూడా మాకు సరైన సజెషన్స్ ఎవరు ఇవ్వలేదు. ఒకరోజు ఓపీకి సార్ దగ్గరికి వచ్చాను. సార్ మాకు ఎంతో చెప్పి దాని గురించి అర్థమయ్యేటట్టు చెప్పి చక్కగా వివరించి మీకు భయం లేదు నేను చేస్తానని చెప్పి లాస్ట్ రోజు వరకు కూడా నాకు చాలా భయం వేసింది. పైపెచ్చు మా బాబుకు నవంబర్ 26వ తారీఖు ఒక సర్జరీ అయిపోయింది. మళ్ళీ నిన్న 19వ తారీఖు ఒకటి అయిపోయింది. ఈరోజు చాలా చక్కగా అందరూ కూడా ఇక్కడ వచ్చిన వాళ్ళందరూ కూడా పిల్లలు కూడా చాలా చక్కగా హ్యాపీగా చేసుకున్నారు. తల్లిదండ్రులు అందరూ కూడా చాలా చక్కగా ఉన్నారు. మా పిల్లలకు మాకు పునర్జన్మ ఇచ్చినట్టే డాక్టర్ గారు. ఈ విధంగా చూసుకుంటే ఎక్కడ కూడా పిల్లలకు ఎలాంటి ప్రాబ్లం లేకుండా డాక్టర్ గారు 3 రోజులు నాకు తెలిసి నిద్ర లేదు, ఏం లేదు. వాళ్ళ నేతృత్వంలో అందరూ కూడా స్టాఫ్ అందరూ కూడా చక్కగా ఉండి ఆ 3 రోజులు ఉదయాన్నే 5 గంటలకు లేచి ఎంతో శ్రద్ధగా పిల్లల మీద మమకారం అలాంటిదో మరి లేచి ఉదయం నుంచి స్టార్ట్ చేసి రాత్రి 12 గంటల వరకు కూడా సర్జరీలు చేస్తూ ఉన్నారు. 13 మందికి చేశారండి మొత్తం కూడా. ఎవ్వరికి ఒక్క కాంప్లికేషన్ కూడా ఎక్కడ కూడా ప్రాబ్లం రాకుండా ఈరోజు చాలా సక్సెస్ఫుల్గా రన్ చేశారు. గారికి మరి పోతే చైర్మన్ గారికి అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
నా పేరు నాగేష్ అండి. నేను కర్నూలు జిల్లా ఆదోని నుంచి వచ్చానండి. ఒక వాట్సాప్ మెసేజ్ ద్వారా ఇక్కడ దాకా వచ్చాను. నేను తిరిగాను, హైదరాబాద్, బెంగళూరు అట్లా అంతా తిరిగాను. బాబుకి పుట్టుకతోనే చెవిడు ఉంది, తెలియదు. 5 ఇయర్స్ తర్వాత తెలిసింది. ఇక్కడికి వచ్చిన తర్వాత వెంకట్ సార్ ఫోన్ నెంబర్ ఇచ్చారు, సార్ని కలవాలని చెప్పి. వెంటనే కలిసిన తర్వాత ఇమీడియట్గా నువ్వు బాబుకి వస్తాయి, నువ్వు ఎక్కువ ఆలోచించేది, ఖచ్చితంగా మాటలు వస్తాయి, మీరు ట్రైన్ అప్ ఇవ్వాలి, బాబు చాలా షార్ప్గా ఉన్నాడని చెప్పారు. 4వ తేదీ నుంచి 19th వరకు మొత్తం ప్రాసెస్ అంతా చెప్పారు, పేపర్ వర్క్ అంతా చేయించాము. కానీ ఆపరేషన్ అయ్యేంత వరకు ఇంకా లబ్ డబ్గానే ఉండేది గుండె, కానీ అదే ప్రీ డమ్గా అయిపోయింది. ఆపరేషన్ అంతా చాలా సక్సెస్గా అయింది. 13 మందికి ఆపరేషన్ జరిగింది. ఈ ఆపరేషన్ వల్ల ప్రతి ఒక్కరికి చాలా అందరూ సంతోషంగా ఉన్నారు ప్రతి ఒక్కరు. ఇంకా మీకు ఎవరికైనా తెలిసి ఇన్ఫర్మేషన్ చేస్తే ఖచ్చితంగా ఈ హాస్పిటల్ సపోర్ట్ ఉంటుందని దేవుని.